తూర్పుగోదావరి జిల్లాలో జలవనరుల శాఖకు చెందిన కోట్ల విలువైన స్థలాలు అన్యాక్రాంతమవుతున్నాయి. లక్షల విలువైన ఇనుప సామాగ్రిని దుండగులు చోరీ చేస్తున్నారు. ఏళ్ల తరబడి ఈ తంతు నడుస్తున్నా అడ్డుకునే అధికారే కరవయ్యాడు. పట్టించుకునేవారు లేకపోయేసరికి కబ్జాదారులు పేట్రేగిపోతున్నారు.
చక్కటి ఇళ్ళు, రక్షణ కోసం ఇనుప చట్రం, పక్కనే కాల్వ, ఆహ్లాదకర వాతావరణం. పర్ణశాలను తలపిస్తున్న ఈ ఇల్లు నిజానికి ఓ అక్రమ కట్టడం. ప్రభుత్వ స్థలాన్ని దర్జాగా కబ్జా చేసి కట్టిన నిర్మాణమిది. తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం లొల్లాకుల సమీపంలోనిది ప్రాంతం. ఆక్రమించిన ప్రాంతంలోకి ఇతరులు రాకుండా ఏకంగా ఇనుప చట్రం అమర్చాడి కబ్జాదారుడు. ప్రధాన కాల్వకున్న రివిట్మెంట్ను తొలగించి మెట్లను సైతం నిర్మించుకున్నాడు. ఇదొక్కటే కాదు, ఈ ప్రాంతంలో ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఎన్నో ఉన్నాయి. జిల్లాలోని తూర్పు, మధ్య డెల్టాల పరిధిలో జలవనరుల శాఖకు విలువైన స్థలాలు ఉన్నాయి. వందల కిలోమీటర్ల మేర కాలువలు ఉన్నాయి. ఈ కాలువ గట్లు, స్థలాలు దశాబ్దాల తరబడి ఆక్రమణల్లోనే ఉన్నాయి. పేరవరం, లొల్లాకుల పరిసరాల్లో ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులు సైతం కబ్జాలకు తెగబడ్డారు. ఆత్రేయపురం, మెర్లపాలెం, ఊబలంక, రావులపాలెం తదితర పంట కాలువలు ఆక్రమణలకు గురై బక్కచిక్కాయి. పంట బోధలకు అడ్డంగా నిర్మాణాలు చేపట్టేసరికి అవి కుచించుకుపోయాయి. ఆక్రమిత స్థలాలు, పక్కా నిర్మాణాలు ఇప్పటికే పలువురి చేతులు మారాయి. పి గన్నవరం, అమలాపురం, రాజోలు, ముమ్మిడివరం నియోజకవర్గాల్లోనూ ఇదే పరిస్థితి.
ఇక్కడ చాలా దెబ్బలు ఉన్నాయండి ఇదివరకు గతంలోనండి. ఇప్పుడు ఏమో మొత్తం తవ్వేశారండి. మరి ఎవరి వల్ల చేద్దాం మాకు తెలియదు. డిపార్ట్మెంట్ ప్రాబ్లమా ఉంటుందండి. టేక్ చెట్లు కట్టి ఉండేయండి, అవన్నీ మొత్తం సితస్త అయిపోయినాయండి. ఎవరు పట్టించుకోండి, అంత డిపార్ట్మెంట్ ఇంకా వాళ్ళ ఇష్టమండి.
మొత్తం అంతా ఇరిగేషన్ వ్యవస్థ అంతా కూడా అతుకుతం చేసేసారు ఇక్కడండి. ఒక ఐజీ ఉండో ఒక ఇరు ఉంటారండి. ఎక్కడ ఉంటారు? రాయమిళ్ళు ఉంటారు, ఎక్కడో చోట చోట్ల ఉంటారండి. ఆపరేట్ చేస్తారు అక్కడి నుంచి అంతే అండి, సెల్ ఫోన్ ద్వారా అండి. చాలా దారుణంగా ఉందండి ఇక్కడ ఇరిగేషన్ పరిస్థితి.
ప్రభుత్వ స్థలాలు ఆక్రమణల్లో ఉన్నాయని తెలిసినా ఏమీ చేయలేమంటున్నారు అధికారులు.
250 ఆక్యుపేషన్స్ మేజర్వి మేమంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు కూడా మొన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆర్డీఓలకి, ఎంఆర్ఓలకి యాక్షన్ తీసుకోమని. ఇదంతా police department, revenue department, irrigation department ముగ్గురు కలిసి సంయుక్తంగా చేస్తే కానీ ఇవి రిమూవ్ చేయడం కష్టం అండి.
స్థలాల ఆక్రమణలే కాదు, లక్షల విలువైన ఇనుప సామాగ్రి సైతం చోరుల పాలవుతోంది. సామాగ్రికి సరైన లెక్కపత్రం లేకపోవడం దొంగలకు కలిసి వస్తోంది. వరదల సమయంలో గండ్లు పూడ్చేందుకు అధికారులు నిల్వ చేసిన మట్టిని సైతం కొందరు మాయం చేస్తున్నారు. ఈ విషయాలన్నీ తెలిసి కూడా అధికారులు చోద్యం చూస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి.